హాయ్ అందరికీ, బతుకమ్మ వచ్చిందిగా, మళ్ళీ బంతి తోటకు వచ్చాను. మొన్నటికంటే ఈరోజు పూలు బాగా పూసాయి చూడండి. సీజన్ కదా, అందుకే మొత్తం కూలోళ్ళని బట్టి పూలు తెంచిస్తున్నారు. ఆల్రెడీ ఎన్ని బ్యాగ్స్ తెంచారో చూడండి అక్కడ. అన్ని బ్యాగ్స్ తెంచినా సరిపోవట్లేదు, చాలామంది వచ్చి లైన్లో ఉన్నారు పూల కోసం. చూడండి, ఇగో మా అన్న వాళ్ళు వచ్చేమో పూలల్లో మొత్తం పిల్లల్ని తీసుకొని వచ్చి ఫొటోస్ దించుకుంటున్నారు. ఎంతమంది కూలోళ్ళని తీసుకొని వచ్చి తెంచుతున్నా కానీ వాళ్ళకి ఇంకా అయిపోవట్లేదు పూలు. చూడండి, ఈ బంతి తోటలో చాలా లాభాలు ఉంటాయంట. బంతి పూలతోని మనం ఒక పెట్టుబడి ఒక ఫిఫ్టీ థౌజండ్ పెడితే త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ అలా వస్తుందంట. ఇక మొత్తం ఇది టూ మంత్స్ ముందు పూలు రావడానికి టూ మంత్స్ ముందే మొక్కలు పెట్టుకోవాలంట. నా లాస్ట్ వీడియోలో మా అన్నయ్య చెప్పాడు కదా. చూడండి, అన్నీ చాలా ఫ్రెష్గా పూలు అన్నీ కోపించుకోవడానికి ఇలా అన్నీ ఎంత బాగున్నాయో. మా అన్న వాళ్ళు చూడండి, పిల్లల్ని తీసుకొని వచ్చి ఫొటోస్ తీస్తున్నారు. చూడండి, కొన్ని పూలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చెట్టు నుంచి ఇలా పూలు మాకైతే ఎప్పుడు మేము చెట్ల నుంచి కొన్ని మేమే పూలు తెంచుకొని వాళ్ళకి ఇచ్చి వెయిట్ చూపించుకొని తీసుకొని పోతాము. వీళ్ళు ఇలా తెంపడం కష్టమైద్ది సపరేట్ చేయడం అని చెప్పేసి కంప్లీట్గా ఇటు సైడ్ ఏమో ఆరెంజ్ కలర్ది వేశారు, ఈ లైట్ ఎల్లో ఆరెంజ్ది పెట్టారు. కంప్లీట్గా చూడండి, ఒక్క మొక్కని ఏ మొక్కలు ఎలా అని మనకు తీసుకునేటప్పుడే ఇస్తారు. ఏదో ఒకటి బై మిస్టేక్లో ఇలా మొక్కల మధ్యలో ఒక్కొక్కటి వేరే కలర్ వస్తుంటుంది, కానీ మిగతా అంతా సేమ్ ఉంటుంది. ఇది మొత్తం ఎల్లో పెట్టారు, ఇది ఆల్రెడీ కట్ చేశారు అందుకే ఇంత తక్కువ ఉన్నాయి. ఇది కంప్లీట్గా ఇచ్చేకోకుండా ఉన్న వాటిని ఉంచి ఉంచ మిగతాయి తెంచుతున్నారు. చూడండి ఎంతమంది కూలోళ్ళు వచ్చారు తెంపడానికి కూడా. కూలోళ్ళు తెంపుతూ ఉన్నారు పూలు. కానీ చాలామంది వస్తున్నారు, వెంట వెంటనే సేల్ అవుతున్నాయి కూడా. దగ్గరలో ఉన్న సిటీస్ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే రేపే పెద్ద బతుకమ్మ కాబట్టి పెద్ద బతుకమ్మ కోసం అని చెప్పేసి అన్ని పూలు తెంచుతూ ఉన్నారు. ఇలా ఎల్లో రెడ్ కూడా ఆపోజిట్లో వేసారు. ఇది రెడ్ రెడ్ మొత్తం, కానీ ఇక్కడ నుంచి ఇది మొత్తం ఎల్లో. ఈ ఎల్లోకి అక్కడ కార్నర్లో కూడా ఎల్లో వేశారు. ఒక్కో ప్లేస్లో తెంచిన తర్వాత మిగతాది ఇంకో ప్లేస్కి అలా ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా వేశారు. చూడండి ఒక్కొక్క పువ్వు ఎంత పెద్దగా ఉందో. కంప్లీట్గా ఇచ్చితే ఇలా ఉంటుంది, ఇలా ఉంటే మొగ్గ, ఇలా ఉంటే పువ్వు, కంప్లీట్గా ఇచ్చిన పువ్వు. చాలా ఫ్రెష్గా ఎంత బాగుంటాయో. మనం చెట్టు మించి చేతితో తీయించుకొని వెళ్తుంటే చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది.
ఇలా అన్న క్యాలీఫ్లవరు ఇంకా టమాటాలు కనుక వేసాడు కదా. చూడండి మా దివ్య కనుక నేను యూట్యూబ్ ఛానల్ కోసం వీడియో తీస్తున్నానని చెప్పేసి తను హాయ్ చెప్తూ ఉంది. ఎల్లో flowers కూడా చూడండి, ఎల్లో flowers ఎలా ఉన్నాయి. ఇది కొంచెం మొగ్గున్నా ఇది తెంపరండి, ఎందుకంటే ఇలా కంప్లీట్గా ఉంటేనే ఇది ఇచ్చిందా అంటారు, లేకపోతే ఇలా ఉన్నాయని మొగ్గ. ఇది ఇంకా పెద్దగా అవుతాయి ఈ flowers అన్నీ. చూడండి కొంచెంమంది రెడ్ కొంచెంమంది ఎల్లో తెంచుతున్నారు. ఆల్రెడీ రెడ్ చాలా వరకు పూలు సేల్ అవుతూనే ఉన్నాయి, ఎల్లో అయిపోతున్నాయి. రెడ్ ఇంకా కొన్ని ఉన్నాయి రెడ్, ఎందుకంటే ఎక్కువ మంది తెంపుతున్నారు. ఎల్లో కొంచెం మంది తెంచుతున్నారు, కానీ పూలు ఎప్పటికప్పుడు సేల్ అయిపోతున్నాయి. ఆల్రెడీ అన్న వాళ్ళకు ఐదు క్వింటాలు ఐదు క్వింటాలు ఆర్డర్ వచ్చిందంట. ఆ ఆర్డర్ అంతా వీళ్ళు తెంపలేరు అని చెప్పేసి కూలోళ్ళని పెట్టారు. ఇక్కడ దుర్గామాత దగ్గరికి కూడా అన్ని flowers వీళ్ళే ఫ్రీగా నైన్ డేస్కి వీళ్ళే సప్లై చేస్తున్నారు. ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా చాలామంది పొద్దు పొద్దున్నే వస్తూనే ఉన్నారు. రేపు బతుకమ్మ, కానీ లాస్ట్ ఇయర్ బయట వాళ్ళకి దొరికాయి కానీ ఊర్లో వాళ్ళకి దొరకలేదు. అందరూ ఊర్లో కదా మనకు ఎప్పుడంటే అప్పుడు పోయి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి వెయిట్ చేశారు, కానీ అప్పటికి ఊర్లో వాళ్ళకి దొరకలేదు. అలా అని చెప్పేసి ఈరోజు వన్ డే బిఫోరే వీళ్ళు తెంపుతున్నారు కదా అని చెప్పేసి వచ్చారు. ఈ చింత చెట్టుకు చూడండి ఎన్ని చింతకాయలు కాసాయో. చెట్టు కూడా మంచి నీడకు అక్కడ కూర్చోవడానికి కనుక అందరికీ బాగుంది. వీళ్ళు తెంచేది కూడా మంచిగా తెంచుతున్నారు. కంప్లీట్గా ఇచ్చిన ఫ్లవర్సే తెంచుతారండి వీళ్ళు, ఎందుకంటే మొగ్గలు తెంచరు, వెయిట్ తక్కువ అయితే. పైగా ఇప్పుడు ఉన్న దానికైతే అన్న వాళ్ళకు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా ఫస్ట్ బతుకమ్మకెళ్ళనే వచ్చేస్తుందంట. ఇంకా అయ్యప్ప స్వాములు ఉంటారు, దుర్గామాత స్వా భవానీ మాతలు ఉంటారు, అందరి కోసం flowers కావాలిగా, వాళ్ళందరి కోసం కూడా ఈ flowers అన్నీ సరిపోతాయి. ఇంకా ఇక్కడ ఈ ఊర్లోనే కాదు బయట ఊర్లలో కూడా మొత్తం ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. మా చిట్టి పాప వచ్చింది చూడండి, మా అన్న వాళ్ళ పాప బతుకమ్మ కోసం. ఇన్ని బంతిపూల మధ్య అది కూడా బంతిపువ్వు లాగానే ఉంది అన్నయ్య. నువ్వు కాదు, భయపడతారు ఇందులో వినేవాళ్ళు చూసేవాళ్ళు కూడా.
అది వాయిస్ ఇప్పుడు రాదా సమత? మళ్ళీ నువ్వు వాయిస్ ఓవర్.
ఇప్పుడే ఇచ్చేస్తున్నా నేను. ఇప్పుడు తల్లి నిజంగా నువ్వు కూడా ఫ్లవర్ లాగానే ఉన్నావు. అన్న వాళ్ళకి కావాల్సినవి కనుక అన్ని flowers తీసుకున్నాం, అందరం వెళ్ళిపోతున్నాం. ఇంకా చూడండి కొన్ని చెట్లు చూడండి, ఒక్క చెట్టుకి ఎన్నెన్ని flowers పూసాయో. ఒక్క సింగిల్ చెట్టుకి చాలా పూసాయి. అసలుకి మా అన్న టూ ల్యాక్స్ నుంచి మినిమం వస్తుంది ఇప్పుడు అన్నాడు, కానీ నాకు తెలిసి తోట వరకు అయిపోయేసరికి ఫోర్ ల్యాక్స్కి ఎక్కువనే వస్తుంది అనుకుంటా. ఎందుకంటే flowers కూడా అన్ని flowers వచ్చాయి. తక్కువ టైంలో ఎక్కువ కష్టపడుకోకుండా మంచిగా వచ్చేదంటే బంతిపూల తోటే అనుకుంటా. చూడండి ఎంతమంది ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉన్నారు బంతిపూలు. కొన్ని చెట్లు తక్కువ పూసినా కొన్ని చెట్లు అయితే చాలా పూసాయి. ఫస్ట్ డే కంటే ఇప్పుడు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా తెంచినా కూడా ఇన్ని ఇన్ని flowers వచ్చాయి. అందరూ చూడండి, అసలు ఒక్కొక్క చెట్టుకి almost three to four K Gs ఎక్కువ వస్తాయి అనుకుంటా ఇప్పుడు ఈ రోజు వరకే. ఇంకా లాస్ట్ వరకు అయితే ఒక్కొక్క చెట్టుకి ఈజీగా టెన్ కేజెస్ వరకు వెళ్తాయి అనుకుంటా. చూడండి, తెంపినాక కూడా ఇన్ని ఇన్ని flowers ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకి. చూడండి ఎంతమంది వచ్చున్నారో తీసుకోవడానికి కూడా, flowers తీసుకోవడానికి కూడా చాలా మంది వచ్చున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇన్ని బంతి పూలను తోటలోకి రావడం కూడా. నేను ఎప్పుడో ఒకసారి వస్తాను. ఈ చూస్తే మొత్తం కన్నుల పండగ ఉంది ఈ తోట మొత్తం కూడా. ఈ ఎల్లో మొత్తం తెంపడం వల్ల ఎల్లో పల్చగా కనిపిస్తున్నాయి. ఈ తో ఇది ఇటు సైడ్ మొత్తం తెంపేశారు, ఇటు సైడ్ ఇంకా తెంపలేదు.